ఈ ఏడాది శ్రావణ మాస శివరాత్రి పండుగ చాలా ప్రత్యేకంగా ఉండబోతోంది. ఎందుకంటే ఈ మాస శివరాత్రి నాడు ఐదు అరుదైన శుభప్రదమైన యోగాల గొప్ప యాదృచ్ఛికం ఏర్పడుతోంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ యోగాలతో చేసే పూజ, ఉపవాసం ఫలితాలు అనేక రెట్లు పెరుగుతాయి. ఎవరైనా శివుని ఆశీర్వాదం పొందాలనుకుంటే ఈ రోజున చేసే పూజ చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ ఐదు శుభయోగాలు ఏమిటి? ఈ రోజున పూజ శుభ సమయం ప్రాముఖ్యతను ఇప్పుడు తెలుసుకుందాం. మాస శివరాత్రి ఉపవాసం ఎప్పుడు? పంచాంగం ప్రకారం శ్రావణ మాసం కృష్ణపక్ష చతుర్దశి తిథి ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభమై ఆగస్టు ఇరవై రెండవ తేదీ శుక్రవారం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు కొనసాగుతోంది. కనుక ఉదయ తేదీ ప్రకారం ఈ ఉపవాసం ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన మాత్రమే పాటించబడుతుంది. ఈ యోగం అన్ని రకాల శుభకార్యాలకు శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ యోగం కింద చేసే పని ఎటువంటి అడ్డంకులు లేకుండా విజయవంతమవుతుంది. అమృత సిద్ధి యోగంలో చేసే పని ఫలాలు శాశ్వతంగా ఉంటాయి. అమృతం లాంటివి. ఈ యోగంలో చేసే పూజా ప్రభావం చాలా కాలం పాటు ఉంటుంది. ఈ యోగ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, సానుకూలతను తెస్తుందని భావిస్తారు. పుష్య నక్షత్రాన్ని అన్ని నక్షత్రాలకు రాజు అని పిలుస్తారు. గురువారం రోజున పుష్య నక్షత్రం వచ్చినప్పుడు దానిని గురు పుష్య యోగం అంటారు. ఈ యోగం సంపద, శ్రేయస్సు, అదృష్టాన్ని పెంచుతుంది. ఈ యోగం అన్ని కోరికలను తీరుస్తుందని భావిస్తారు. ఈ యోగంలో పూజించడం, ఉపవాసం ఉండడం ద్వారా ఒక వ్యక్తి ప్రతి కోరిక నెరవేరుతుంది. శివరాత్రి ఉపవాస పూజా విధానం. మాస శివరాత్రి నాడు శివుడిని పూజించడానికి ఈ సులభమైన పద్ధతులను అనుసరించండి. ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. ఇంట్లో పూజా గదిని శుభ్రం చేయండి. శివపార్వతుల విగ్రహం లేదా చిత్రాన్ని ప్రతిష్ఠించండి. నీరు, పాలతో శివలింగానికి అభిషేకం చేయండి. బిల్వ పత్రాలు, ఉమ్మెత్త, అక్షతలు, పువ్వులు, గంధం అర్పించండి. శివచాలీసా పారాయణం చేయండి. మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. చివరిగా శివ పార్వతులకు హారతి ఇచ్చి కోరిన కోరికలు నెరవేరాలని ప్రార్థించండి. మాస శివరాత్రి ఉపవాసం శివపార్వతులకు అంకితం చేయబడింది. ఈ ఉపవాసం ప్రతి నెల కృష్ణపక్ష చతుర్దశి తిథి రోజున ఆచరిస్తారు. ఈ ఉపవాసాన్ని పూర్తి ఆచారాలతో ఆచరించే భక్తుడు జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సును పొందుతాడు. అంతేకాదు, ఈ ఉపవాసం పాటించడం ద్వారా వ్యక్తి చేసిన పాపాల నుంచి విముక్తి పొందుతాడు అని మరియు మోక్ష మార్గం తెరుచుకుంటుందని అంటారు. మాస శివరాత్రి ఉపవాసం పాటించడం వలన యువతీ యువకుల వివాహంలో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయని, తగిన జీవిత భాగస్వామి లభిస్తుందని నమ్మకం.